Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే wife off. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లోనే అపర్ణకి పెళ్ళైన తర్వాత తన జీవితం చాలా నాశనం అయిపోయి ఉంటుంది. దాంతో అపర్ణ వేశ్య వృత్తి చెయ్యాలి అని డిసైడ్ అయ్యి తన రోడ్డు పక్కన నిలబడి సెల్ ఫోన్లో టార్చ్ లైట్ ని వెలిగిస్తూ ఉంటుంది. దాంతో తన దగ్గరికి కొంతమంది పురుషులు వచ్చి రేట్ ఎంత అని అడుగుతారు. అప్పుడు అపర్ణ వాళ్ళని చూసి కొంతమందికి అరవై వేలు, మరి కొంతమందికి లక్ష రూపాయలు అని చెప్తూ ఉంటుంది. దాంతో వాళ్ళందరూ కూడా అంత రేటా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంత సమయం తర్వాత ఇరవై మూడు సంవత్సరాల వయసున్నటువంటి మురళి ఆ అపర్ణ దగ్గరికి వచ్చి రేట్ ఎంత అని అడుగుతాడు. దాంతో అపర్ణ వెంటనే ఆ మురళిని చూసి వెయ్యి రూపాయలు అంటుంది. ఆ మాటలు విన్న మురళి చాలా అందంగా ఉన్నావు, ఇంత తక్కువ అని ఆశ్చర్యపోయి వెంటనే అపర్ణని తన బైక్ మీద ఎక్కించుకుని తన ఇంటికి తీసుకుని వెళ్లిపోతాడు. ఇంటికి వెళ్ళిన మురళి వెంటనే ఆ అపర్ణని చూసి నాకు ఒక టూ మినిట్స్ టైం ఇవ్వు అని ఆ రూమ్ మొత్తం కూడా క్లీన్ చేస్తూ క్యాండిల్స్ అన్ని వెలిగించి డెకరేషన్ చేస్తాడు. ఆ సమయంలోనే ఆ మురళి అపర్ణతో మాట్లాడుతూ నాకు ఇరవై మూడు సంవత్సరాల వయసు వచ్చింది, ఇంకా నేను ఒంటరిగానే ఉన్నాను, చదువు పూర్తయిన తర్వాత కూడా నాకు జాబ్ రాలేదు అని మనసు విప్పి మాట్లాడుతూ, అలాగే మురళి ఆ అపర్ణని చూసి అయినా నువ్వు ఈ వృత్తిలోకి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు అపర్ణ తన స్టోరీ చెప్పడం మొదలు పెడుతుంది. సరిగ్గా ఒక సంవత్సరం రోజుల క్రితం ఒకరోజు అపర్ణ నిద్రపోతూ ఉండగా తన ఇద్దరు స్నేహితురాళ్ళు అక్కడికి వచ్చి, ఒసే ఏం పని చేశావు, నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఏ వీడియోని అప్లోడ్ చేసావో చూడు అంటూ వీడియోని చూపిస్తారు. ఆ వీడియోలో అపర్ణ ఒక వ్యక్తిని హత్య చేస్తున్నట్లుగా ఉంటుంది. ఆ వీడియోని అపర్ణ ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసి ఉండడంతో అక్కడికి పోలీసులు వస్తూ ఉంటారు. దాంతో అపర్ణ వెళ్లి ఆ ఇంటి లోపల దాక్కోగా అక్కడికి వచ్చిన పోలీసులు వెంటనే అపర్ణకి కాల్ చేయగా అపర్ణ ఫోన్ ఆ ఇంట్లోనే మోగుతూ ఉంటుంది. దాంతో అపర్ణ ఇంటి లోపలే ఉంది అని తనని పట్టుకోవడానికి ఇంటి లోపలికి వెళుతూ ఉంటారు. ఆ సమయంలో ఇంట్లో ఉన్న అపర్ణ ఆ పోలీసులను కూడా చంపడం కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. కట్ చేస్తే నిజానికి ఇదంతా కూడా ఒక షార్ట్ ఫిలిం. దీన్ని అరవింద్ అనే ఒక కుర్రవాడు డైరెక్షన్ చేస్తూ ఉంటాడు. నిజానికి అపర్ణకి మొదటి నుంచి కూడా హీరోయిన్ అవ్వాలి అని ఒక కోరిక చాలా బలంగా ఉంటుంది. అపర్ణకి తన అమ్మ ఉండదు, కేవలం తన నాన్న మాత్రమే ఉంటాడు. అలా షూటింగ్ ముగించుకుని అపర్ణ ఇంటికి వెళుతూ ఉండగా అరవింద్ వెంటనే అపర్ణకు ఒక లెటర్ ఇచ్చి ఇంటికి వెళ్లి చదువు అని అంటాడు. అపర్ణ ఇంటికి వెళ్లి అరవింద్ ఇచ్చిన ఆ లెటర్ ని చదవగా అందులో అపర్ణని తను ఎంతగా ప్రేమిస్తున్నాడో అరవింద్ నీట్ గా రాసి ఉంటాడు. అదంతా చూసిన అపర్ణ వెంటనే తను అరవింద్కి కాల్ చేసి రేపు కాఫీ షాప్ లో కలువు అని అంటుంది.
ఆ మాటలు విన్న అరవింద్ రేపు తనకి ఎలా ప్రపోజ్ చేయాలి అని ఒక రింగ్ తీసుకుని రింగు తొడిగి ప్రపోజ్ చేద్దామని నీట్ గా రెడీ అయ్యి కాఫీ షాప్ కు వస్తాడు. అప్పుడు అపర్ణ వెంటనే తన బ్యాగ్ లో నుంచి తన వెడ్డింగ్ కార్డు తీసి ఆ అరవింద్ కి ఇవ్వడంతో అది చూసిన అరవింద్ ఏం మాట్లాడాలో తెలియక చాలా సైలెంట్ గా ఉంటాడు. కొంతసేపటి తర్వాత తేరుకున్న అరవింద్ వెంటనే అపర్ణని చూసి సడన్ గా ఇది ఎలా అయ్యింది అని అడుగుతాడు. దాంతో అపర్ణ అరవింద్కి అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. అపర్ణ అరవింద్ ఇచ్చిన లవ్ లెటర్ ని చదివిన కొంతసేపటికే అపర్ణ వాళ్ళ నాన్నకి గుండెపోటు రావడంతో తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. డాక్టర్ టెస్ట్ చేసి వెంటనే అపర్ణని చూసి మీ నాన్నకి గుండె సంబంధితమైన ఒక వ్యాధి వచ్చింది, తనకు అర్జెంటుగా ఒక ఆపరేషన్ చెయ్యాలి, దాదాపు ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది అని అంటాడు. అపర్ణ వెంటనే ఇంటికి వచ్చి తన డబ్బు మొత్తం పోగు చేసి తన దగ్గర ఉన్న బంగారం మొత్తం కూడా తాకట్లో పెడుతుంది. అలా డబ్బులు మొత్తం పోగు చేసినప్పటికీ తన దగ్గర రెండున్నర లక్షలు మాత్రమే ఉంటాయి. అప్పుడు అపర్ణ డాక్టర్ ఆపరేషన్ చేయడానికి ఐదు లక్షలు కావాలన్నాడు, ఇప్పటికిప్పుడు ఆ డబ్బులు ఎలా వస్తాయా అని ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో రోడ్డు పక్కన కొంతమంది లేడీస్ సెల్ ఫోన్ లో టార్చ్ లైట్ ఆన్ చేసి రోడ్డు మీద వెళుతున్న లారీ డ్రైవర్స్ కి అందరికీ కూడా టార్చ్ లైట్ ని వేసి చూపిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న అపర్ణ నేను నాన్న ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం ఆఖరికి ఇదైనా చెయ్యాల్సిందే అని తను కూడా వెళ్ళి అక్కడ నిల్చుంటుంది. కానీ అపర్ణ అక్కడికి వెళ్ళింది కేవలం తన తండ్రి ప్రాణాలని కాపాడడం కోసం కావడంతో తన దగ్గరికి వచ్చి ఎవరు రేట్ అడిగినా సరే తను మాత్రం చాలా ఎక్కువ రేటే చెప్తూ ఉంటుంది. దాంతో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కొంతసేపటి తర్వాత తన దగ్గరికి ఒక కుర్రవాడు వచ్చి రేట్ ఎంత అని అడుగుతాడు. అపర్ణ మళ్ళీ తనకి చాలా ఎక్కువ రేట్ చెప్తుంది. దాంతో ఆ కుర్రవాడు అపర్ణని చూసి నువ్వు చాలా అందంగానే ఉన్నావు, నీకు అంత డబ్బులు పెట్టొచ్చు అని వెంటనే వచ్చి బండి ఎక్కు అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో అపర్ణకి తన మేనమామ ఫోన్ చేసి మీ నాన్నకి ఆరోగ్యం బాగోలేదంట కదా, నాకు కనీసం ఒక మాట కూడా చెప్పలేదు, నేను నా కొడుకు పెళ్లి కోసమని డబ్బుల్ని పోగు చేసి ఉంచాను, నువ్వు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి మీ నాన్న ఆపరేషన్కి వాడుకో, అయితే ఒక కండిషన్, నువ్వు నా కొడుకుని చేసుకోవాలి అని అంటాడు. ఆ మాటలు విన్న అపర్ణ వేరే దారి లేకపోవడంతో ఆ కండిషన్కు ఒప్పుకుంటుంది. వెంటనే అపర్ణ తన మేనమామ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళి తన ఫాదర్కి ఆపరేషన్ చేయించి ఆ తర్వాత మాట ఇచ్చిన విధంగానే తన మేనమామ కొడుకుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుని ఉంటుంది. ఆ విధంగా అపర్ణ తన వెడ్డింగ్ కార్డుని తీసుకుని వచ్చి అపరిగింది మొత్తం చెప్తుంది. ఆ మాటలు విన్న అరవింద్ చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క అపర్ణ మాత్రం చాలా ఆనందంగా తన మేనమామ కొడుకుని పెళ్లి చేసుకుంటుంది. ఫస్ట్ నైట్ రోజు పాలు తీసుకుని అపర్ణ బెడ్రూమ్ లోకి వెళ్ళగా అప్పటికే తన భర్త హెడ్సెట్ పెట్టుకుని పాటలు వింటూ గురకబెట్టి నిద్రపోతూ ఉంటాడు. దాంతో అపర్ణ చేసేదేమీ లేక తను కూడా వెళ్లి నిద్రపోతుంది. రెండు గంటల తర్వాత అపర్ణ హస్బెండ్ లేచి పక్క గదిలోకి వెళ్ళగా అక్కడ ఒక అందమైన అమ్మాయి ఉంటుంది. అపర్ణ హస్బెండ్ ఆ గదిలోకి వెళ్లి డోర్ లాక్ చేస్తాడు. మరికొంత సమయం తర్వాత మేలుకున్నటువంటి అపర్ణ తన హస్బెండ్ ఎక్కడికి వెళ్ళాడు అని ఎతుకుతూ ఆ రూమ్ దగ్గరికి రాగా ఆ రూమ్ లో నుంచి చాలా అసభ్యకరంగా సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. దాంతో అపర్ణకి నా భర్త ఇంతకు ముందు ఎవరినో అమ్మాయిని లవ్ చేసినట్లు ఉన్నాడు, ఇప్పటికీ తను ఆ అమ్మాయిని మర్చిపోలేక ఉన్నట్లు ఉన్నాడు. వీళ్ళిద్దరూ కూడా రిలేషన్షిప్ లో ఉన్నట్లు ఉన్నారు. నా జీవితం ఎందుకు ఇలా నాశనం అయ్యింది అని ఆ డోర్ దగ్గరే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అలా జరిగిందంతా కూడా అపర్ణ ఆ మురళికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అది మొత్తం విన్న మురళి వెంటనే అపర్ణని చూసి ఆ తర్వాత ఏమైంది అని అడగ్గా అపర్ణ మాత్రం మురళిని చూసి నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళి వస్తాను అని అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. మురళి మాత్రం సిగరెట్ తాగుతూ చాలా రిలాక్స్డ్ గా కూర్చుని ఉంటాడు. సడన్ గా వెనక నుంచి ఆ అపర్ణ వచ్చి మురళి మెడకి ఒక తాడు వేసి అతి కిరాతకంగా మురళిని చంపేసి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అసలు అపర్ణ మురళిని ఎందుకు చంపింది అనేది మనకు క్లైమాక్స్ లో తెలుస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ అపర్ణ ఒక జ్యూస్ షాప్ దగ్గరికి వెళ్ళి నాకు డ్రగ్స్ కావాలి అని అడుగుతుంది. అయితే ఆ జ్యూస్ షాప్ ఓనర్ మాత్రం ఇక్కడ అలాంటివి దొరకవు, ఈ వీధి చివర్లో ఒక టిఫిన్ షాపు ఉంది, నువ్వు అక్కడికి వెళ్తే నువ్వు అడుగుతున్నవి అక్కడ దొరుకుతాయి అని అంటాడు. అపర్ణ వెంటనే ఆ టిఫిన్ సెంటర్ దగ్గరకు వెళ్ళగా ఆ టిఫిన్ సెంటర్ ఓనర్ ఒక ఎగ్ బజ్జీ మధ్యలో డ్రగ్స్ పెట్టి అపర్ణకిస్తాడు. అది చూసిన అపర్ణ నాకు ఇంత తక్కువ కాదు, ఇంకా ఎక్కువ కావాలి అని అంటుంది. దాంతో ఆ టిఫిన్ సెంటర్ ఓనర్ వెంటనే దగ్గరుండి ఆ అపర్ణని కమలేష్ అనే ఒక వ్యక్తి దగ్గరికి తీసుకుని వెళ్ళి తిరిగి మళ్ళీ తను తన షాప్ దగ్గరికి వచ్చేస్తాడు. అపర్ణ వెంటనే కమలేష్ కి రెండు వేల రూపాయలు ఇచ్చి నాకు డ్రగ్స్ కావాలి అని అంటుంది. దాంతో కమలేష్ తను అడిగిన డ్రగ్స్ ని ఇస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అపర్ణకి తన ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఈ రోజు మేము మీ ఇంటికి వచ్చి డ్రగ్స్ తీసుకుని పార్టీ చేయాలనుకున్నాం, కానీ ఈ రోజు కుదరదు, మేము ఇప్పుడు నీ ఇంటికి రాలేము అని అంటారు. దాంతో అపర్ణ వెంటనే తను తీసుకున్న డ్రగ్స్ ని తిరిగి మళ్ళీ ఆ కమలేష్ కి ఇచ్చేస్తూ ఉంటుంది. అయితే కమలేష్ ఆ అపర్ణని చూసి నీ ఫ్రెండ్స్ రాకపోతే ఏమిటి, నేను రావచ్చా నీతో పాటు పార్టీ చేసుకోవడానికి అని అంటాడు. ఆ మాటలు విన్న అపర్ణ సరే అయితే నువ్వు నాతో పాటు రా అని ఆ కమలేష్ ని తన అపార్ట్మెంట్ కి తీసుకుని వెళ్తుంది. అలా ఇంటికి తీసుకువచ్చిన కమలేష్ కి అపర్ణ తిరిగి మళ్ళీ తన గతాన్ని చెప్పడం మొదలు పెడుతుంది. అపర్ణ హస్బెండ్ వేరొక మహిళతో ఉండడం తెలుసుకున్న అపర్ణ చాలా బాధపడుతూ తన బెడ్రూమ్ లోకి వచ్చి బాధపడుతూ ఉండగా కొంతసేపటి తర్వాత అపర్ణ హస్బెండ్ తిరిగి మళ్ళీ ఆ రూమ్ లోకే వచ్చి అపర్ణ పక్కనే పడుకుంటాడు. దాంతో అపర్ణకి ఇంకా చాలా కోపం వచ్చి బాధపడుతూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ అపర్ణ తన హస్బెండ్ కోసం టిఫిన్ ప్రిపేర్ చేసుకుని తీసుకుని వెళ్తుంది. ఆ సమయంలో తన హస్బెండ్ మరొక మహిళతో చాట్ చేస్తూ ఉంటాడు. అది చూసిన అపర్ణ చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు మధ్యాహ్నం సమయంలోనే అపర్ణకి తన హస్బెండ్ వేరొక అమ్మాయిని తన బైక్ మీద ఎక్కించుకుని వెళుతూ ఉండగా చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు రాత్రి సమయంలో అపర్ణ హస్బెండ్ అపర్ణకి తెలియకుండా మరొక రూమ్ లోకి వెళ్తూ ఉంటాడు. అది గమనించిన అపర్ణ కూడా తన వెనకాలే వెళ్ళగా అపర్ణ హస్బెండ్ మాత్రం డోర్ లాక్ చేసి లోపలికి వెళ్లిపోతాడు. దాంతో అపర్ణ చాలా బాధపడుతూ తన హస్బెండ్ వెళ్లిన రూమ్ బయట కూర్చుని తెల్లారే వరకు అక్కడే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ అపర్ణ ఎలాగైనా సరే ఈ రోజు నా హస్బెండ్ ని దీని గురించి అడిగేయాలి అని డిసైడ్ అయ్యి వెంటనే తన హస్బెండ్ దగ్గరికి వెళుతూ ఉండగా ఇంతలో అక్కడికి తన మామగారు వస్తారు. దాంతో అపర్ణ తన మామ దగ్గర ఈ విషయాలు చెప్పలేక సైలెంట్ గా ఉంటుంది. ఆ రోజు సాయంత్రం అపర్ణ, అపర్ణ హస్బెండ్ అలాగే అపర్ణ మామగారు ముగ్గురు కలిసి మూవీకి వెళ్తారు.
ఆ సమయంలో కూడా అపర్ణ హస్బెండ్ పక్కన అపర్ణ హస్బెండ్ ప్రేమించే ఒక అమ్మాయి కూర్చుని ఉంటుంది. అపర్ణ హస్బెండ్ తన మీదే చెయ్యి వేసి తనతో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా చూసి భరించలేకపోతున్న అపర్ణ చాలా బాధపడుతూ ఉండగా ఆ రోజు రాత్రి కూడా సేమ్ ఇదే విధంగా తనతో మాట్లాడకుండా తన లవర్తో చాటింగ్ చేస్తూ ఉంటాడు. అది చూసిన అపర్ణకి చాలా కోపం వచ్చి వెంటనే తన హస్బెండ్ని గట్టిగా కొట్టి, నువ్వు వేరొకరిని లవ్ చేస్తున్నప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు, నా జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు అంటూ గొడవ పడుతుంది. దాంతో అపర్ణ హస్బెండ్ నా మీదే చెయ్యి చేసుకుంటావా అని అపర్ణని బాగా కొట్టి వెంటనే అపర్ణని ఫ్రిడ్జ్ దగ్గరికి తీసుకుని వెళ్లి ఫ్రిడ్జ్ లో ఉన్న వస్తువులన్నీ బయటికి తీసి అపర్ణని ఫ్రిడ్జ్ లోపల పెట్టి లాక్ చేస్తాడు. లోపల ఉన్న అపర్ణ మాత్రం ప్లీజ్ అండి డోర్ ఓపెన్ చెయ్యండి అని వేడుకుంటూ ఉంటుంది. అయినా తన హస్బెండ్ మాత్రం డోర్ ఓపెన్ చెయ్యడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఐదు గంటలకి వెళ్లి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయగా అపర్ణ అప్పటికే స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. దాంతో అపర్ణ ఎలాగైనా తన హస్బెండ్ కి బుద్ధి చెప్పాలి అని ఒక ప్లాన్ చేస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ అపర్ణ హస్బెండ్ నిద్ర లేవగా పక్కన అపర్ణ ఉండదు. దాంతో అపర్ణ హస్బెండ్ అపర్ణని వెతుకుతూ బయటికి రాగా పక్క రూమ్లో అపర్ణ ఎవరితో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న అపర్ణ హస్బెండ్ చాలా కోప్పడుతూ ఉంటాడు. నిజానికి లోపల అపర్ణ తన చిన్ననాటి ఫ్రెండ్ అయినటువంటి అరవింద్తోనే అలా మాట్లాడుతూ ఉంటుంది. అరవింద్ దగ్గరికి వెళ్ళి తనకు జరిగిందంతా చెప్పి ఇలా నటించమని అపర్ణ చెప్పి ఉంటుంది. అదేవిధంగా అపర్ణ అరవింద్తో మాట్లాడుతూ, నువ్వు అప్పుడప్పుడు కూడా నా ఇంటికి వచ్చి నా హస్బెండ్ ఇంటికి వచ్చే సమయానికి నువ్వు బయటికి వెళుతూ ఉండాలి, అప్పుడే నా హస్బెండ్కి నేను ఎంత బాధపడుతున్నానో తనకి అర్థమవుతుంది అని ఒక ప్లాన్ చేస్తుంది. అదేవిధంగా అపర్ణ ఎప్పుడైతే అపర్ణ హస్బెండ్ వేరొక అమ్మాయితో చాటింగ్ చేస్తూ ఉంటాడో అప్పుడే అపర్ణ కూడా తన ఫోన్లో చాటింగ్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా అపర్ణ హస్బెండ్ ఫోన్ మాట్లాడే సమయంలో అపర్ణ కూడా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అలా ఒకరోజు అపర్ణ హస్బెండ్కి చాలా కోపం వచ్చి అపర్ణ ఫోన్ని నేలకేసి కొడతాడు. ఆ సమయంలోనే అపర్ణకి తన హస్బెండ్ అపర్ణ ఫోటోని ఒక తమలపాకు మీద డ్రా చేసి ఉండడం చూస్తుంది. అది చూసిన అపర్ణ, నా పిక్చర్ ని నా హస్బెండ్ ఇంత బాగా డ్రా చేశాడు. ఆ డ్రాయింగ్ ను చూసిన అపర్ణ, నేనంటే నా హస్బెండ్ కి అంత ప్రేమ ఉందా, మరి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని తన హస్బెండ్ ని అడగడం కోసం తన హస్బెండ్ రూమ్ లోకి వెళ్తుంది. అప్పటికే తన హస్బెండ్ చేయి కట్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. దాంతో అపర్ణ వెంటనే తన హస్బెండ్ ని హాస్పిటల్కి తీసుకుని వెళ్లి తనకు ట్రీట్మెంట్ చేయించి దగ్గరుండి తనని బాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలోనే అపర్ణ తన హస్బెండ్ ని చూసి, నాకు ఫస్ట్ నుంచి కూడా నువ్వంటే చాలా ఇష్టం, చిన్నప్పుడు నా ఫస్ట్ లవ్ కూడా నువ్వే, కాలేజీ సమయంలో నీకు ప్రపోజ్ చేయడానికి వచ్చినప్పుడు నువ్వు వేరొక అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నావు, అందుకే నేను నీ లైఫ్ లో ఉండకూడదు అని పక్కకు వచ్చేశాను. ఆ తర్వాత నేను యాక్టర్ అవ్వాలి అని కాలేజీలో చదువుకునే సమయంలోనే అరవింద్తో కొంచెం పరిచయం అయ్యి తనను ప్రేమించడం మొదలుపెట్టాను. అయితే నీకు నాకు పెళ్లి ఫిక్స్ అయిన మరుక్షణమే ఆ అరవింద్ని నా లైఫ్లో నుంచి తీసేశాను. నేను ఎప్పటికీ కూడా నిన్నే ప్రేమిస్తూ ఉంటాను, కేవలం నిన్ను ఆట పట్టించడం కోసమే ఆ అరవింద్తో అలా క్లోజ్గా మాట్లాడుతూ ఉన్నాను అని చెప్తుంది. ఆ మాటలన్నీ విన్న అపర్ణ హస్బెండ్ కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటాడు.
ఆ రోజు ఇద్దరు కూడా ఇంటికి వచ్చి చాలా ఆనందంగా సమయాన్ని గడపగా కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ అపర్ణ మార్కెట్కి వెళ్ళి తన హస్బెండ్కి ఇష్టమైన వెజిటేబుల్స్ అన్ని ఇంటికి తీసుకుని వస్తుంది. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే అప్పటికే తన హస్బెండ్ అనుమానాస్పదంగా చనిపోయి ఉంటాడు. అసలు ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాక ఆ అపర్ణ చాలా బాధపడుతూ ఉంటుంది. కొంత సమయానికి చుట్టాలందరూ రావడంతో ఆ రోజు సాయంత్రానికి దహన సంస్కారాలన్నీ కూడా పూర్తి చేస్తారు. అపర్ణ మాత్రం బెడ్రూమ్ లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అపర్ణ ఒక కబోర్డ్ ని ఓపెన్ చేయగా ట్విస్ట్ ఏమిటి అంటే ఆ కబోర్డ్ లో అపర్ణ హస్బెండ్ ఏ అమ్మాయినైతే లవ్ చేశాడో ఆ అమ్మాయి డెడ్ బాడీ అక్కడ ఉంటుంది. అది చూసిన అపర్ణ అంటే నా హస్బెండ్ తను ప్రేమించిన అమ్మాయిని చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకున్నట్లు ఉన్నాడు అని అర్థం చేసుకుంటుంది. వెంటనే అపర్ణ ఈ విషయం తన మామకి లేదా పోలీసులకి తెలిసిన పెద్ద ఇష్యూ అవుతుంది. ఎలాగైనా ఈ బాడీని ఇక్కడి నుంచి మాయం చెయ్యాలి అని తన ఫ్రెండ్ అయినటువంటి అరవింద్కి ఫోన్ చేసి ఇంటికి పిలుస్తుంది. అరవింద్ ఇంటికి రాగానే అక్కడ ఉన్న డెడ్ బాడీని చూసి తను కూడా షాక్ అవుతాడు. అప్పుడు అపర్ణ అరవింద్కి జరిగిందంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడంతో ఇద్దరూ కలిసి ఆ డెడ్ బాడీని అక్కడి నుంచి మాయం చెయ్యాలి అని డిసైడ్ అయ్యి ఇద్దరూ కలిసి ఆ అపర్ణ హస్బెండ్ లవర్ డెడ్ బాడీని ఆ బాక్స్ లో పెట్టి అక్కడి నుంచి ఒక పాడుబడిన ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ పాతి పెట్టేయాలి అని అనుకుంటారు. ఆ పాడుబడిన ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళగానే అరవింద్ అక్కడ ఒక గొయ్యిని తవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత అరవింద్ వెంటనే అపర్ణని చూసి కారు దగ్గరికి వెళ్ళి ఆ డెడ్ బాడీని తీసుకునిరా అని చెప్పడంతో అపర్ణ వెంటనే ఆ కారు దగ్గరికి వెళ్ళగా ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ ఆ డెడ్ బాడీ కనిపించదు. దాంతో అపర్ణ చాలా భయపడిపోతూ వెంటనే అరవింద్ దగ్గరికి వచ్చి అక్కడ డెడ్ బాడీ లేదు అని అంటుంది. దాంతో అరవింద్ కూడా వెంటనే అక్కడికి వెళ్ళి డెడ్ బాడీ లేకపోవడంతో చాలా భయపడిపోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అపర్ణ ఒక ఐరన్ రాడ్ తీసుకుని ఆ అరవింద్ని గట్టిగా కొడుతుంది. దాంతో అరవింద్ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. కొంతసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన ఆ అరవింద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే తన కళ్ళ ముందు చనిపోయింది అనుకుంటున్న ఆ అమ్మాయి అక్కడే ప్రత్యక్షమవుతుంది. అపర్ణ మరియు ఆ అమ్మాయి ఇద్దరూ కూడా ఆ అరవింద్ని అలా చూస్తూ ఉంటారు. ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. అపర్ణ హస్బెండ్ చనిపోయిన రోజు సాయంత్రం అపర్ణ బెడ్రూమ్ లో కూర్చొని బాధపడుతూ కబోర్డ్ ని ఓపెన్ చేసినప్పుడు ఆ Aparna husband girl friend dead body బయటపడింది కదా. ఆ సమయంలో అక్కడ Aparna husband girl friend dead body కనిపించింది కదా. నిజానికి ఆ సమయంలో అపర్ణ హస్బెండ్ గర్ల్ ఫ్రెండ్ చనిపోయి ఉండదు, కేవలం తను స్పృహ కోల్పోయి ఉంటుంది. తను అపర్ణని చూసి నాకు కొంచెం నీళ్లు కావాలి అని అంటూ ఉంటుంది. అపర్ణ వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళి తనకు వాటర్ ఇచ్చి అసలు మీకేమయ్యింది, ఎందుకు ఈ కబోర్డ్లో ఉన్నారు, ఎవరు మిమ్మల్ని కొట్టింది అని అడుగుతుంది. దాంతో అపర్ణ హస్బెండ్ గర్ల్ ఫ్రెండ్ అపర్ణని చూసి దీని అంతటికీ కారణం మరెవరో కాదు, నువ్వు ప్రేమించిన ఆ అరవిందే. ఆ అరవింద్ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ నువ్వు నీ మామగారి కొడుకుని పెళ్లి చేసుకున్నావు కదా, అందుకే అరవింద్ నిన్ను ఎలాగైనా దక్కించుకోవాలి అని నీ హస్బెండ్ని చంపేశాడు. దీనంతటికీ కారణం నీ బాయ్ ఫ్రెండ్ అరవింద్ అని అంటుంది. అయితే నిజానికి అపర్ణ ఎప్పుడైతే తన మామ కొడుకుతో పెళ్లి ఫిక్స్ అయ్యిందో అరవింద్ దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పగా అక్కడ మాత్రం అరవింద్ సరే నీ ఇష్టం అని అంటాడు. కానీ అరవింద్ మాత్రం ఎలాగైనా నేను అపర్ణాని సొంతం చేసుకోవాలి, అవసరమైతే తన హస్బెండ్ని చంపి మరీ నేను తనని సొంతం చేసుకోవాలి అని డిసైడ్ అవుతాడు. వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి ఫస్ట్లో ఈ అపర్ణ చంపేసినటువంటి ఆ మురళికి అలాగే కమలేష్కి కూడా ఫోన్ చేసి చెప్తాడు. అలా ముగ్గురు కలిసి అపర్ణకి తన మామ కొడుక్కి పెళ్ళవగానే అపర్ణకి తెలియకుండా తన హస్బెండ్ దగ్గరికి వెళ్ళి అపర్ణ హస్బెండ్ ని చాలా తీవ్రంగా కొడుతూ ఉండగా అరవింద్ వెంటనే అపర్ణ హస్బెండ్ ని చూసి, నువ్వు అనవసరంగా మా ఇద్దరి మధ్యలో వచ్చావు, నేను తనని సొంతం చేసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఈ రోజు రాత్రికి ఒక అమ్మాయిని మీ రూమ్ పక్క రూమ్ లోకి పంపిస్తాను, నువ్వు అపర్ణని టచ్ కూడా చేయకుండా వెంటనే నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళు. అప్పుడు అపర్ణకి ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఉన్నది అక్రమ సంబంధం అని డౌట్ వస్తుంది. ఆ తర్వాత మీరు విడిపోగానే నేను అప్పుడు ఆ అపర్ణాని పెళ్లి చేసుకుంటాను. కానీ ఇలా చేయలేదంటే మాత్రం నిన్ను, అపర్ణాని అలాగే మీ నాన్నని ముగ్గురిని కూడా చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. నిజానికి అపర్ణ హస్బెండ్ చాలా మంచివాడు, తను ఎవరిని లవ్ చేసి ఉండడు. నిజానికి తను కూడా అపర్ణనే చాలా ఎక్కువగా ప్రేమించి ఉంటాడు. దాంతో అపర్ణ హస్బెండ్ చాలా భయపడిపోయి వెంటనే ఆ అరవింద్ చెప్పిన దానికి ఒప్పుకుంటాడు. అలా పెళ్ళైన మరుక్షణం నుంచి అపర్ణ హస్బెండ్ ఆ అరవింద్ చెప్పినట్లుగా చేయడం మొదలు పెడతాడు. ఆ అపర్ణ హస్బెండ్ వేరొక అమ్మాయితో బైక్ మీద వెళుతూ ఉన్నట్లుగా అపర్ణకి కనిపించడం, అలాగే అపర్ణ అంటే తనకి ఎంతో ఇష్టం ఉన్నప్పటికీ అపర్ణ హస్బెండ్ చాలా బలవంతంగానే తన వైఫ్ ని కొట్టి తనని చాలా క్రూరంగా తీసుకుని వెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంటాడు. ఇదంతా కూడా పక్క రూమ్ లో ఉన్న అరవిందే అలా చేయమని బెదిరిస్తూ ఉంటాడు. అయితే అరవింద్ వెళ్ళగానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేద్దామని అనుకుంటాడు. కానీ ఫ్రిడ్జ్ లాక్ చేయగానే అరవింద్ అక్కడికి వచ్చి మందు తాగుతూ ఉంటాడు. దాంతో అపర్ణ హస్బెండ్ ఆ ఫ్రిడ్జ్ ని మార్నింగ్ వరకు కూడా ఓపెన్ చేయలేకపోతాడు. అలా జరిగిందంతా కూడా అపర్ణ హస్బెండ్ లవ్ చేసినటువంటి ఆ అమ్మాయి అపర్ణకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి, ఇందులో మీ హస్బెండ్ తప్పేమీ లేదు, తను కేవలం నిన్ను అలాగే మీ మామయ్య ప్రాణాలని కాపాడుకోవడం కోసం ఆ అరవింద్ చెప్పిందల్లా చేస్తూ వచ్చాడు అని అంటుంది. అన్నట్లు నీకు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, నీ హస్బెండ్ నీతో పెళ్ళైన తర్వాత నిన్ను ప్రేమించడం మొదలు పెట్టలేదు, తను కూడా స్కూల్ టైం నుంచే నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ విషయం తను నాకు చెప్పినప్పుడే అర్థమయ్యింది. నువ్వు ఒకసారి తనని అపార్థం చేసుకుని వెళ్ళిపోయావంట కదా. నిజానికి ఆ సమయంలో ఒక అమ్మాయి మీ బావకి ప్రపోజ్ చేస్తే దాన్ని రిజెక్ట్ చేసి, నేను నా మరదల్ని ప్రేమిస్తున్నాను, తనకి ఎలా ప్రపోజ్ చేయాలో తెలియడం లేదు, ఒకసారి నీ దగ్గర ఎలా ప్రపోజ్ చేయాలో ప్రాక్టీస్ చేస్తాను అని ప్రాక్టీస్ చేస్తున్న సమయంలోనే నువ్వు చూసి మీ బావను అపార్థం చేసుకున్నావని మీ బావ నా దగ్గర చెప్పాడు. నీ బావ ఎప్పుడూ కూడా నీ మీద సీరియస్ గా లేడు. నీ బావ మాట్లాడిన ఫోన్ కాల్స్, చాటింగ్స్ అన్నీ కూడా తను ఆ అరవింద్ తోనే మాట్లాడాడు. నీ హస్బెండ్ నీ ఫోన్ పగలగొట్టిన సమయంలో ఆ అరవింద్ నీ హస్బెండ్ కి ఫోన్ చేసి నువ్వు ఈ రోజు నీ వైఫ్ కి విడాకులు ఇవ్వాలి అని చెప్పాడు. అందుకే తను చాలా కోపంతో ఫోన్ పగలగొట్టాడు తప్ప నీ మీద కోపంతో అయితే కాదు.
అలా తను చాలా బాధపడుతూ నీకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేక తన చెయ్యి కట్ చేసుకున్నాడు. అయితే ఈ విషయం ఆ అరవింద్కి తెలిసి నీ హస్బెండ్ నీకు విడాకులు ఇవ్వడం లేదు అని నువ్వు మార్కెట్కి వెళ్ళిన సమయంలో ఆ అరవింద్ తన ఇద్దరు ఫ్రెండ్స్తో కూడా ఇక్కడికి వచ్చి నీ హస్బెండ్ని చాలా తీవ్రంగా కొట్టి చంపేశాడు. ఇదంతా కూడా నేను కిటికీలో నుంచి చూసి ఉండడంతో నా మీద కూడా బలంగా అటాక్ చేశారు. అప్పుడు నేను స్పృహ కోల్పోవడంతో నేను చనిపోయాను అని చెప్పి నన్ను కబోర్డ్లో పెట్టి వెళ్లిపోయారు అని జరిగిందంతా కూడా ఆ అమ్మాయి అపర్ణకి చెప్తుంది. అలా నిజం తెలుసుకున్న అపర్ణ చాలా కోపంతో ఫస్ట్ ఆ మురళిని చంపేసి ఆ తర్వాత అరవింద్ని ఆ పాడుబడిన బిల్డింగ్ దగ్గరికి తీసుకుని వచ్చి ఎక్కడైతే అరవింద్ గొయ్యి తవ్వాడో అదే గొయ్యిలో అరవింద్ని చంపి పాతి పెట్టేస్తుంది. అలా తన లైఫ్ లో జరిగిన స్టోరీ మొత్తం కూడా కమలేష్ కి చెప్తూ చెప్తూ తన హస్బెండ్ చావుకి కారణమైన కమలేష్ ని కూడా అక్కడికక్కడే చంపేయడం జరుగుతుంది. అలా అపర్ణ చివరికి తన హస్బెండ్ చావుకి కారణమైన ముగ్గురు మీద కూడా పగ తీర్చుకోవడం జరుగుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు అపర్ణ నాన్న ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఉండగా గోడ పైన తన అల్లుడు ఫోటోకి దండ వేసి ఉంటుంది. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ ఫోటో పక్కనే అపర్ణ ఫోటో కూడా దండ వేసి ఉంటుంది. ఇక్కడ విషయం ఏమిటి అంటే అపర్ణ తన హస్బెండ్ చావుకి కారణమైన ముగ్గురిని చంపేసి తన హస్బెండ్ లేని ఈ ప్రపంచంలో నేను కూడా ఉండకూడదు అని తనకు తానే ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.